నీ పాదములకు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాము. ఈ యొక్క తండ్రి సభ యొక్క కూడికను మమ్ములను రాకడ యొక్క దీవెనల కొరకు మా ఆత్మను భక్షించు రీతిగా ఈ సంగతులను రాకడ యొక్క విషయములను వెల్లడిపరుస్తున్నటువంటి తండ్రి స్తోత్రములు చెల్లించుకునిచున్నాము నాయన. నీ రాకడ యొక్క దీవెనలు మేము అందుకునటానికి సిద్ధపడేటువంటి పెళ్లి కుమారుణ్ణి మధ్యాకాశములో వచ్చుచున్నటువంటి ఆ వరుణ్ణి మేము వధువు సంఘముగా సిద్ధపడి ఎదుర్కొనేటువంటి భాగ్యమును మేము పొందుకోవటానికి దేవా మమ్మలను ఈ యొక్క కూడికలోనికి నడిపించినటువంటి తండ్రి స్తోత్రములు వందనములు చెల్లించుకొనుచున్నాము నాయన. అయ్యా, మాట్లాడినది మేము కాదు, మరుగై ఉన్నటువంటి ప్రభువా మీరే మాట్లాడాలి కనుక దేవా మేము మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మాట వ్యర్థమే, కానీ మీరు మాట్లాడితే నీ ప్రజలలో ప్రభువా రాకడి యొక్క తలంపు, రాకడి యొక్క